లోబడాలి. లోబడితేనే నీ విశ్వాసాన్ని కనపరిచినట్టు. బాణలు నింపిన వారందరూ కూడా యేసు మాటకు లోబడ్డారంతే. దేవునికి స్తోత్రం. మరి మరీ చెప్పింది, ఆయన మీతో చెప్పినది యావత్తు చేయడం అంతే. దేవునికి స్తోత్రం. అంటే మీరు మారు మాట్లాడొద్దురా, యేసు ఏం చెప్తే అది చేయండి. పెళ్లిలో ఎవ్వరు అవమానపడరు. దేవునికి స్తోత్రం. ఈరోజు ప్రభు మనతో చెప్తున్న సందేశం, ఆయన ఏం చెప్తే అది చేయండి, ఆయన ఏం కమాండ్ చేస్తే అది చేయండి. దైవజనుడు మిమ్మల్ని ఎలా నడిపిస్తే అలా నడవండి. మీరెవ్వరు నష్టపోరు. నష్టపోరు సరికదా, మీ జీవితాలు తారుమారు చేస్తాడు. దేవునికి స్తోత్రం. మీరే అనేకులను ప్రభు యొద్దకు నడిపించే సాధనమైపోతారు. కొత్త పంతొమ్మిదవ అధ్యాయం, ఇంకొకరింటికి ప్రభు వెళ్ళినప్పుడు జరిగిన సంగతి మీరందరూ చాలాసార్లు చదివి చాలాసార్లు విని చూద్దాం. ఇంకొకరింటికి దేవుడు వెళ్ళాడు. ఐదు, యేసు ఆ చోటికి వచ్చినప్పుడు కనులు ఎత్తించి జక్కయ్య త్వరగా అతనితో, త్వరగా దిగుము, నేడు నేను
నీ ఇంట నుండవలసి ఉన్నదని అతనితో చెప్పగా
నీ ఇంట నుండవలసి ఉన్నదని అతనితో చెప్పగా అతడు త్వరగా దిగి సంతోషంతో ఆయన చేర్చుకొనెను. అందరూ అది చూచి ఈయన పాపి అయిన మనుష్యుని బస చేయవలెనని
సనుగుకొనిరి.
చాలా సనుక్కొనిరి. ఇప్పుడు దేవుడు ఇంటికి వస్తానంటున్నాడు. ఎవరింటికి? ఎవరింటికి? పాపి ఇంటికి. దేవునికి స్తోత్రం. అతడు ఎవడంటున్నాడంటే, ఈయన పాపి అయిన మనుషుని యొద్ద, అతని పేరు జక్కయ్య, అతనికి సమాజం అంతా ఇచ్చిన టైటిల్ ఏంటి? పాపి. అదవుతుందా? అతని పేరేంటి? జక్కయ్య. అతనికి ఇవ్వబడిన టైటిల్ ఏంటి? పాపి. అంటే రోజు అతను ఫేస్ చేస్తున్న, అతన్ని చూస్తున్న చూపులు, అతన్ని అవమానిస్తున్న విధానం ఎలాగుందంటే, మేమందరం పరిశుద్ధులం రా, నువ్వు నువ్వు పాపాత్ముడివి. ఈరోజు చాలామంది ఇలాగే ఉంటారు, మేమంతా పరిశుద్ధులం రా, నువ్వు. చాలామంది యాటిట్యూడ్ అలాగ ఉంటుంది. సంఘాల్లో ఒకరిద్దరు ఉంటారు, ఎప్పుడు వారు, మీరు గమనించండి, నేను కూడా వాక్యం చెప్పేటప్పుడు పలు పరిస్థితుల్లో పలు ప్రాంతాల్లో ప్రసంగాలు చెప్పినప్పుడు, మన సంఘంలో చెప్పేటప్పుడు కొందరు ఉంటారు, వారు వాక్యంలో ఒక మాట వచ్చిన ప్రతిసారి అది ఏదో ఏదో ఒక మాట గద్దింపు వచ్చినప్పుడు వారు ఏం చేస్తారంటే, ఇటున్నవారు ఇటు ఎవరినో చూస్తూ ఉంటారు, అటున్న వారు ఇటు వెనకాల వారిని చూస్తూ ఉంటారు. అంటే దాని అర్థం ఏంటంటే, రే నువ్వు పాపాత్ముడివి అనగానే నా గురించి చెప్తున్నాడు అనుకోడాడు. ఎవరు? ఈడికే. అక్కడి నుంచి ఇక్కడికి చూస్తాడు. ఆడు ఎంతసేపు వాక్యం వినడు, ఆడి ఏదొస్తుంది, ఎవడి వైపు చూద్దాం, ఈరోజు పాస్టర్ గారి ప్రసంగంలో మన చర్చిలో ఎంతమందికి పుడతాడు, ఎంతమందికి తగులుతాయి మన పాస్టర్ గారు చెప్పిన ప్రసంగాలు అని చెప్పి ఎవరిలో ఏ తప్పు ఉందో ఆ పాయింట్ రాగానే అలా ఈడు బతుకంతా అటు ఇటు చూడడమే. ఎందుకు ఈడు నలుసేంటో, ఈడు కంట్లో దూలమేంటో. కంటిలోని దూలం తొలగించుకోకుండా నీతోటి వాని నలుసు నీకెందుకంత అలుసు. కంటిలోని దూలం తొలగించుకోకుండా నీతోటి వారి నలుసు నీకెందుకంత అలుసు. నీతి న్యాయములు జరిగించు, యేసు చేతి కప్పగించు, ఎవడి బ్రతుకుకు వాడే లెక్క అప్పగించాలి. నీతి న్యాయములు జరిగించు, యేసు చేతి కప్పగించు, ఎవని బోధకు వాడే బాధ్యత వహించాలి. కంటిలో తొలగించుకో నీతోటి వాని నలుసు నీకెందుకంత అలుసు. హల్లెలూయా. కొందరుంటారు అలాగా, వారి జీవితంలో ఉన్న పొరపాట్లను ఇబ్బందులను వారు చూసుకోరు. కానీ ఎంతసేపు ఎదుటోడికి ఒక టైటిల్ ఇస్తారు, వీడు పాపిరా, వీడు కోపిరా, వీడు గోడ మీద పిల్లిరా, వీడు ముక్కోపిరా, ఆడి పరిస్థితి ఇదిరా, ఈడి పరిస్థితి అదిరా. అలాంటి ఒక డిస్క్రిమినేషన్కి గురైన వ్యక్తి ఎవరు? ఈ జక్కయ్య. అంతమంది ప్రభుని చూస్తుంటే ప్రభు మాత్రం జక్కయ్యని చూసి అంటున్నాడు, జక్కయ్య దిగు, నేను నీ ఇంటికి రావాలి. దేవునికి స్తోత్రం. నేను నీ ఇంటికి వస్తాను. ఇద్దరు కలిసి ఇంటికి వెళ్ళినప్పుడు జక్కయ్య అంటున్నాడు, ఎనిమిదవ వచనంలో జక్కయ్య నిలబడి చూడు, ఇదిగో ప్రభువా,
నా ఆస్తిలో సగము బీదలకిచ్చుచున్నాను, నేను ఎవని యొద్దనైనను
నా ఆస్తిలో సగము పేదలకు ఇచ్చున్నాను, నేను ఎవని యొద్దనైనను
అన్యాయముగా దేనినైనను తీసుకొని ఎడల
అన్యాయముగా దేనినైనను తీసుకొనిన
అతనికి నాలుగంతులు మరలా చెల్లింతునని.
దేవునికి స్తోత్ర.
హల్లెలూయా.
ఇద్దరు కలిసి ఇంటికి వెళ్ళారు. దేవుడు ఇంట్లోకి వచ్చాడు. ఇప్పుడు జక్కయ్య అంటున్నాడు, అయ్యా నేను ఎవడి దగ్గర అన్యాయంగా దేన్ని తీసుకున్నానో దాన్ని వారికి ఇచ్చేస్తానయ్యా, పేదవారికి ఇచ్చేస్తానయ్యా, నాలుగు వంతులు చేసి ఇచ్చేస్తానయ్యా అని చెప్పి తన ఇంటిలో అంతవరకు పాపం చేసి తను సంపాదించుకున్న ఆస్తి అంతా కూడా బయటికి పంపించి యేసు ప్రభుని లోపలికి తెచ్చుకున్నాడు. దేవునికి స్తోత్రం.
విషయాన్ని గమనించాలి మీరు. యేసు ప్రభు అడిగాడా? ఆయన కమాండ్ చేశాడా? జక్కయ్య నేను ఇంటికి రావాలంటే లోపల ఉన్నన్ని తీసేసుకోరా, అన్యాయంగా ఏదైతే తెచ్చావో అన్నీ కూడా బయట పడేరని యేసు ప్రభు అడిగాడా? అడగలా. యేసు ప్రభుతో ఇతనే చెప్తున్నాడు. ఎందుకు చెప్తున్నాడు తెలుసా? లోకమంతా నన్ను పాపిగా చూసినా నువ్వు నా ఇంటికి రావడానికి ఇష్టపడుతున్నావు గనక నా ఇంటిలో ఏ అక్రమం ఉన్నా దాన్ని బయటికి పెట్టేసుకోవడానికి నేను ఇష్టపడుతున్నానని దేవుడితో చెప్పాడు. దేవునికి స్తోత్ర, హల్లెలూయా. లోకమంతా నాకు తీర్పు తీరుస్తున్నా, లోకమంతా నన్ను జడ్జ్ చేస్తున్నా, లోకమంతా నన్ను అవమానిస్తున్నా, నీ ఒక్కడివి మాత్రము నన్ను చూసి నా ఇంటికి వచ్చి నాతో ఉంటానన్నావు ప్రభా, అది చాలయ్యా నాకు. దేవునికి మహిమ కలుగునగాక. ఏంటి మనం కలిగి ఉన్న గొప్ప ధన్యత మన ఇంటిలోనికి ప్రభు వచ్చుట అనగా ఏంటి అని అంటే, మనలో తప్పులు లోకంలో వారికంటే దేవుడికే బాగా కనబడతాయి. కనబడమంటారా? దావీదు అంటున్నాడు, నువ్వు కనిపెట్టి చూసిన ఎడల నీ ఎదుట నిలబడిన వాడు ఎవడు ప్రభువా? దయచేసి నా పాపములకు విముఖుడుగా ఉండు నాయన. యాకోబుతో ప్రభు అంటున్నాడు, యాకోబును నా నిమిత్తము బలులు అర్పించలేదు, నా నిమిత్తము ఇదిగో బలి అర్పణ రోకలిచ్చి కొనలేదు, నైవేద్యమును నా సన్నిధికి చేరవేయలేదు, నాకు ప్రార్థించుట యందు నువ్వు విసికి ఉన్నావు, నీ పాపముల చేత నన్ను విసికించి ఉన్నావు, అయినప్పటికీ నేను నా ఇష్టానుసారముగా నిన్ను క్షమిస్తున్నాను, నీ పాపములను ఇక మీదట జ్ఞాపకం చేసుకున్నాడు. దేవునికి స్తోత్రం. అంటే దేవుని ప్రేమ ఎలాంటిది? ఆయన ఎవరింట్లోకి రావడానికి ఇష్టపడుతున్నాడు? సమరయ స్త్రీ పరిశుద్ధురాలా? సుంకరులతో త్రాగుబోతులతో కూర్చుని భోజనం చేశాడు ఆయన, వాళ్ళు పరిశుద్ధులా? జక్కయ్య లోకమంతా పాపి అని ముద్ర వేయించుకున్నాడు, వాళ్ళు పరిశుద్ధులా? సుంకరి గుండెలు బాదుకుని ఏడ్చాడు, మందిరంలో కూడా లోపలికి రావడానికి ఇష్టపడలేదు, అది పరిశుద్ధుడా? కనాను స్త్రీ దేవుడే కుక్క అని ఒక టైటిల్ ఇచ్చాడు, ఆమె పరిశుద్ధురాలా? కాదు. కానీ ప్రభు ఈ లోకంలోకి వచ్చిందే రాజులను సిగ్గుపరచుటకు నీచులను ఎన్నుకోవడానికి వచ్చాడు. దేవునికి స్తోత్రం. అలా మనం అందరం ఎన్నుకోబడ్డాం. ఇప్పుడు మన జీవితంలోనికి ప్రభు వస్తే మనం ఏం చేయాలి? మనలాంటి ఒక వ్యక్తిని, మనలాంటి ఒక నీచుణ్ణి, మనలాంటి ఒక ఎందుకు పనికిరాని అర్హత లేని వారిని ప్రభు ప్రేమించి ఏర్పాటు చేసుకుని ఆయన దివ్యమైన పనిలో పాత్రలుగా ఉండుటకు నిన్ను నన్ను ఏర్పాటు చేసుకున్నాడంటే కృతజ్ఞతగా ఆయనకు మనం ఏమివ్వగలం?
ఎవరైనా పెద్ద మనుషులు ఇంట్లోకి వస్తే ఏం చేస్తాం మనం? ఏం చేస్తాం? కాళ్ళు కడుక్కోడానికి నీళ్ళు ఇచ్చి, మనం ఇంట్లో ఏమన్నా స్పెషల్స్ ఉంటే, క్రిస్మస్ సీజన్ కాబట్టి జంతుకులు, పొంగడాలు, అరిసెలు ఏదైనా ఉంటే ప్లేట్లో పెట్టి తినండి సార్ అంటాం. యేసు ప్రభు ఇంట్లోకి వస్తే ఏమివ్వాలి? ఏమివ్వాలో జక్కయ్యకి బాగా తెలుసు. దేవునికి స్తోత్రం. అయ్యా, నాలాంటోడిని, నాలాంటి నీచుడని, నాలాంటి పాపాత్ముడిని నువ్వు దర్శించి నా ఇంటిలోకి వస్తానన్నావు ప్రభా. లోకమంతా పాపి అని నా మీద ముద్ర వేసినప్పటికీ, అరే యూదాగోత్రంలో పుట్టి నేను యూదాగోత్రపు సింహముగా, మెస్సైగా, పరిశుద్ధిగా ఈ లోకంలో ఉన్నప్పుడు నేను ఒక పాపి ఇంటికి వెళ్తే నన్నేమంటారు అనుకోకుండా అప్పటికే సనుగులు మొదలైన పక్క నుంచి ఏమంటున్నారంట, ఎందుకు వెళ్తున్నాడో ఈ పాపి అయినా. ఎలాగుంటాయి? ఉంటాయి ఉండవా? ఇప్పటికే రోడ్డు మీద ఎక్కడైనా ఒక వీధి చివర గబుక్కున ఒకరి భార్య ఒకరి భర్త ఏదో పనుల మీద ఎదురై నిలబడి అన్నయ్య బాగున్నావా, చెల్లి బాగున్నావా అంటేనే లింకులు పెట్టే సొసైటీ కదా మంది. ఆ కాలంలో ఎలా ఉండేదంటారు ఇంకా? అప్పుడు పరిస్థితి ఏంటి? అలాంటి పరిస్థితుల్లో ప్రభు ఎవరి కోసం వచ్చాడో ఆయనకి తెలుసు కనుక వారింటికి వెళ్ళుటకు ఆయన ఇష్టపడలేడు. దేవునికి మహిమ కలుగునుగాక. ఒక శుభవార్త ఏంటనంటే, జక్కే కొరకే కాదు, నీ కొరకు నా కొరకు వచ్చాడు ప్రభు. దేవునికి స్తోత్ర. మన ఇంటికి వచ్చాడు, మన హృదయంలోనికి వచ్చాడు, మన దేహంలో ఉన్నాడు. మనం ఏమివ్వగలం ఇన్ రిటర్న్? ఏమివ్వగలం ప్రభుకి? వేలాది నదులంత విస్తార తైలము నీకిచ్చిన చాలునా, వేలాది నదులంత నీకిచ్చిన నా జ్యేష్ఠ పుత్రుని నీకిచ్చిన చాలున, ఏడాది దూడలనా, వేలాది పొట్టేలన నీవు చేసిన ఉపకారములకు నేనేమి చెల్లింతును. హల్లెలూయా. దావీదు అన్నాడు, బలియు అర్పణ కోరవు నీవు, కోరిన ఎడల నేను అర్పించదును, విరిగి నలిగిన హృదయమే నీకిష్టమైన బలియాగం. దేవునికి మహిమ కలుగునుగాక. దేవునికి ఏమివ్వగలం తెలుసా? విరిగి నలిగిన హృదయముతో మనం ఇచ్చే సమర్పణ. ఏంటా సమర్పణ? డబ్బు కాదు, అది సెకండరీ. ముందు హృదయం నలిగి విరిగిపోవాలంటే నువ్వెలాంటిడో నువ్వు తెలుసుకోవాలి. నీలాంటి వాడి, నీలాంటి దాని హృదయంలోనికి దేవుడు రావడానికి దేవుడు చేసిన త్యాగాన్ని గుర్తుపెట్టుకోవాలి. దేవునికి మహిమ కలుగునుగాక.
క్రిస్మస్ సంబరాలు మంచిదే, కానీ పుట్టాడని కాదు, ఆయన మన కొరకు త్యాగము చేయుటకు పుట్టాడు కనుక క్రిస్మస్. దేవునికి స్తోత్రం. మనలాంటి ఒకరి హృదయంలోనికి వచ్చాడు కనుక క్రిస్మస్. నీకు అనేకసార్లు చెప్పాను, నేను ఏ ప్రసంగం చేసినా నేను దేవునితో, ప్రభువా నేను ఈ పనికి పనికిరానయ్యా, ఈ పనికి నేను పనికిరాను తండ్రి, నాకెందుకు ఇచ్చావయ్యా పని, నేను మాట్లాడితే ఉపయోగం లేదు ప్రభువా అన్న మాట నా నోట్లోంచి రాకుండా ఏ ప్రసంగం కూడా నేను చేయను. ఎప్పుడు భోజనం ముందు కూర్చున్నా, ప్రభా నాలాంటి వాడికి నాలుగు ముద్దలు తినే అర్హత ఇచ్చావు, నీ కృతజ్ఞతలయ్యా అని చెప్పకుండా నేను భోజనం చేయడానికి ఇష్టపడను. అందుకే ఇప్పుడు కొత్తగా రిలీజ్ అవుతున్న పాటలో కృపయో కృపయలో ఆ లైన్ రాశాను. కృపలేనిదే నా వలన ఏ ఫలము లేదే, కృపలేనిదే నీ పనికి నే పనికి రానే, కృపలేనిదే నా వలన ఏ ఫలము లేదే, కృపలేనిదే నీ పనికి నే పనికి రానే, కృప వలనే నన్ను సరి చేసుకున్నావే, కృపలోనే నాకు గురి నిలిపావే. హల్లెలూయా. అంటే కృప లేకపోతే నీ పనికి నేను పనికిరాను. ఎప్పుడైతే ఆ విషయం నీకు అర్థమవుతుందో అప్పుడు ఎప్పుడు నీ హృదయం నలిగి విరిగే ఉంటుంది. దేవునికి స్తోత్రం. రాతి హృదయాలు కలిగిన వారు దేవునికి ఏమీ సమర్పించలేరు. వారు సమయాన్ని ఇవ్వలేరు, వారి బలాన్ని ఇవ్వలేరు, వారి వెసులుబాటుని కూడా ఇవ్వలేరు. దేవునికి స్తోత్రం. ఎవరు ఇవ్వగలరు దేవునికి ఏదైనా సరే? దేవునికి ధనం ఇవ్వాలన్నా, దేవునికి సమయం ఇవ్వాలన్నా, దేవునికి పని చేయుటకు నీ వెసులుబాటును వదులుకోవాలన్నా, దేవుని దగ్గర నీ పాపాలు విడిచిపెట్టుకోవాలన్నా, దేవుని దగ్గర నీ బలహీనతలు విడిచిపెట్టుకోవాలన్నా, అక్రమంగా అన్యాయంగా నువ్వు తెచ్చిపెట్టుకున్న దాన్ని విడిచిపెట్టాలన్నా ఎవరు చేయగలరు ఆ పని? ఎవరు చేయగలరు? నా ఇంటిలో దేవుడు ఉన్నాడు భలే భలే అని చంపట్లు కొడుకునేవాడు కాదు. అసలు నా ఇంటిలోకి దేవుడు రావడానికి నా అర్హత ఏంటి? నాలాంటి వాడి కొరకు నా దేవుడు వచ్చి నా హృదయంలో ఉంటున్నాడా అనే గ్రాటిట్యూడ్ ఎవరికైతే ఉంటుందో వాడి హృదయం నలిగి విరుగుతుంది గనక వాడు ఏమి ఇచ్చుటకు కూడా వెనకాడ్డు. దేవునికి మహిమ కలుగునగాక. ఏది ఇచ్చుటకు వెనకాడ్డు వాడు. వాడు వెనకాడకుండా వాడు పాపాలు విడిచిపెడతాడు, వాడు బలహీనతలు విడిచిపెడతాడు, వాడు అక్రమముగా సంపాదించుకున్న దాన్ని విడిచిపెడతాడు. జక్కయ్య ఆ పని చేస్తాడు. ఈరోజు మనము ఇన్ రిటర్న్ దేవుడు మన ఇంటిలోకి వచ్చాడు గనక, మనల్ని స్వస్థపరచాలని ఆశపడుతున్నాడు గనక, మనలో ఎక్కడ లోపం ఉందో చూస్తున్నాడు గనక, మనలో ఎక్కడ బలహీనత ఉందో చూస్తున్నాడు గనక, మనకి ఏ రోగం ఉన్నదో ఆయనకి తెలుసు గనక, దాన్ని స్వస్థపరచుటకు ఆయన ఇష్టపడుతున్నాడు గనక మనం ఏం చేయాలి?
మనం ఏం చేయాలి ఇన్ రిటర్న్? లోబడాలి. విరిగి నలిగి దేవుని ఎదుట అక్రమమైనది మనలో ఏముందో దాన్ని పెట్టేయాలి. దేవునికి స్తోత్రం. ప్రభువా, నన్ను సక్రమంగా నడిపించడానికి నువ్వు నా జీవితంలోకి వచ్చావు కనుక ఈ అక్రమాన్ని ఇక నేను చేయనయ్యా, నన్ను క్షమించయ్యా, నా వల్ల అవ్వట్లేదయ్యా, నాకు బలము ధరింపజేయి. దేవునికి స్తోత్రం. వాక్యం సెలవిస్తుంది, బలహీనులకు బలము ధరింపజేయువాడు ఆయనే. దేవునికి మహిమ కలుగునుగాక. మన వలన కానిది ఆయన వల్ల అవుతుంది. ఎందుకంటే మనతో ఉన్నవాడు లోకంలో ఉన్నవాడు అందరికంటే కూడా గొప్పవాడు. దేవునికి స్తోత్రం. మన శక్తిని బట్టి కాదు, ఆయన శక్తిని బట్టి మన చెయ్యి బయటికి పైకి లేవనెత్తే దేవుడు. దేవునికి మహిమ కలుగునుగాక. చూడండి, మొదటి రాజుల గ్రంథము పదిహేడవ అధ్యాయము పది నుంచి పదహారు వచనాలు. మొదటి రాజుల గ్రంథం పది.
అందుకతడు
అందుకతడు లేచి
లేచి సారేపతునకు పోయి పట్టణపు గవని యొద్దకు రాగా ఒక విధవరాలు అచ్చట కట్టెలు ఏరుచుండుట చూచి ఆమెను పిలిచి త్రాగుటకై పాత్రతో కొంచెము నీళ్లు నాకు తీసుకుని రమ్మని వేడుకొనెను.
ఆ ఆ ఆ ఆ
ఆమె నీళ్లు తేబోవుచుండగా అతడు ఆమెను మరలా పిలిచి నాకు ఒక రొట్టె ముక్కను నీ చేతిలో తీసుకుని రమ్మని చెప్పెను.
ఆ
అందుకామె, నీ దేవుడైన యెహోవా జీవముతోడు తొట్టిలో పట్టెడు పిండియు బుడ్డెలో కొంచెము నూనెయు నా యొద్దనున్నవే గాని అప్ అప్పమొక్కటైనా లేదు.
ఆ
మేము చావకముందు నేను ఇంటికి పోయి వాటిని నాకును నా బిడ్డకును సిద్ధము చేసుకొనవలనని కొన్ని పుల్లలు ఏరుటకై వచ్చి తిననెను.
ఆ ఆ ఆ ఆ
అప్పుడు ఏలియా ఆమెతో ఇట్లనెను, భయపడవద్దు, పోయి నీవు చెప్పినట్లు చేయుము.
ఆ ఆ
అయితే అందులో నాకు ఒక చిన్న అప్పము మొదట చేసి నా యొద్దకు తీసుకుని రమ్ము, తరువాత నీకును నీ బిడ్డకును అప్పములు చేసుకొనుము.
ఉమ్ ఉమ్
భూమి మీద యెహోవా వర్షం కురిపించు వరకు ఆ తొట్టిలో ఉన్న పిండి తక్కువ కాదు, బుడ్డెలో నూనె అయిపోదని ఇశ్రాయేలీయుల దేవుడైన యెహోవా సెలవిచ్చి ఉన్నాడని అనెను.
ఉమ్ ఆ ఉమ్ ఆ ఆ ఉమ్
అంతటా ఆమె వెళ్ళి ఏలియా చెప్పిన మాట చొప్పున చేయగా అతడును ఆమెయు ఆమె ఇంటి వారును అనేక దినములు భోజనము చేయుచూ వచ్చిరి.
ఉమ్ ఉమ్ ఉమ్
యెహోవా ఏలియా ద్వారా సెలవిచ్చిన ప్రకారము తొట్టిలో ఉన్న పిండి తక్కువ కాలేదు, బుడ్డిలో ఉన్న నూనె అయిపోలేదు.
ఉమ్ ఉమ్ ఉమ్. దేవునికి మహిమ కలుగునుగాక.
ఆమేన్.
ఆమేన్. ఒక భయంకరమైన కరువు సమయం. దేవుడు అన్నాడు, నీకు భోజనాన్ని సిద్ధపరిచానా, నువ్వు సారేపాతులో ఉన్న ఒక విధవరాలింటికి వెళ్ళన్నాడు. దేవునికి స్తోత్రం. ఎడగలాలి?
నీకు ఎవరికైనా కరువు సమయంలో ఉన్నారనుకోండి, మిమ్మల్ని పిలిచి అక్కడ ఎమ్మెల్యే గారి ఇంటికి వెళ్ళండి, సంపూర్ణంగా భోజనం పెడుతున్నారు ఫ్రీగా అని చెప్పారు అనుకోండి, వెళ్తారా వెళ్ళరా? అలా కాకుండా ఇదిగో కొట్టాలు వేసుకుని ఉంటున్నారు, వాళ్ళు సంపూర్ణంగా సమృద్ధిగా నీకు పెడతారు, నువ్వు ఒక వంద మందిని నీ బంధువులందరినీ తీసుకుని వెళ్ళు, అక్కడ విధవరాలు ఉంటుంది, నీకు తక్కువ కాకుండా భోజనం అక్కడ దొరుకుతుంది అని చెప్పాను అనుకో, వెళ్తారా? వెళ్తారా? చూడండి, ఎవరింట్లో అద్భుతాలు జరుగుతాయి, ఏ ఇంట్లో జరుగుతుంది అని అంటే, ఇక్కడ మనం సారెపతు విధవరాలు ఇంట్లో అద్భుతం జరగడానికి దాని వెనక ఉన్న ప్రధానమైన కారణం ఏంటి అని అంటే, అక్కడికి వెళ్ళి జరిగిన అద్భుతాన్ని పక్కన పెడితే, ముందు ఏలియా దేవుడు చెప్పగానే, ఒకవేళ నేను అనుకో ఏమని దేవుడు చాలా నష్టపోయినా అదే డబ్బులు లేవు, ఇదిగో స్టేషన్ దగ్గర ఒక బిచ్చగాడు ఉన్నాడు, అక్కడికి వెళ్ళి అటు లక్ష రూపాయలు ఇస్తాడు, అప్పు తీర్చుకున్నాడు అనుకో ప్రభు నాతో, నేనేమంటాను ప్రభుతో? ఊరుకో ప్రభువా, నాకున్న అప్పు లక్ష, ఆ బిచ్చగాడి దగ్గర రోజంతా అడుక్కుంటే వంద రూపాయలు కూడా రావు, ఆడు నాకేమిస్తాడు ప్రభా, ఇది దేవుని స్వరము కాదు, ఇది సైతాను స్వరం అనుకుంటాను. అవునా? మీరు ఎవరైనా అలాగే అనుకుంటారు కదా. ఒకవేళ దేవుడు నాతో ఇదిగో ఇడుపులపాయ ఇల్లు, అక్కడ జగన్ గారు వస్తున్నాడు, నేను జగన్తో నీ గురించి మాట్లాడాను, చెక్కిస్తాడు తీసుకో అన్నాడు అనుకో, అప్పుడు నాకు కొంచెం ఏం కలుగుతుంది, జగన్కి లక్ష రూపాయలు ఇవ్వడంలో పెద్ద విషయం ఏం లేదులే అనుకుని వెళ్ళిపోతాను. స్టేషన్ దగ్గర అడుక్కునే వాడి దగ్గరికి వెళ్ళమంటే ఇప్పుడు ఏలియా ఏమనాలి? అసలే కరువు, ఎవడికి ఏం దొరకట్లేదు, ఉన్నవారు కూడా బాగా కోటీశ్వర్లు కూడా అరపావురపు రెట్టని, ఎంతనే పావురపు రెట్టలో అర, దాన్ని యాభై ఏసు వేల రూపాయలు పెట్టి కొనుక్కుని, మనం ఒకసారి లెక్కేసాం అది ఇప్పుడు ఎంత అవుతుందో, యాభై వేలతో కొనుక్కుని అది సగం సగం చేసుకుని తింటున్నారు. అలాంటి కాలం అది. విధవరాల దగ్గరికి వెళ్ళమంటే అది కూడా పేద విధవరాల దగ్గరికి నాకేం దొరుకుతుంది ప్రభువా అనాలి ఏలియా. ఏలియా ఏమన్నాడు? మారు మాట్లాడలేదు. ఓకే ప్రభు వెళ్ళిపోతున్నాను, దేవునికి స్తోత్రం. వెళ్ళిపోయాడు అక్కడికి. ఆవిడ ఉంది, తీరా అక్కడికి వెళ్ళిన తర్వాత, అమ్మ దేవుడు పంపించాడమ్మ నన్ను, నీ ఇంటికి వస్తాను, నాకు భోజనం పెట్టాను. ఆవిడేముంది, అయ్యా నా దగ్గర అంత పిండి ఉంది, అంత నూనె ఉంది, కాల్చి ఒకటే ఒక్క రొట్టె అవుతుంది, ఆ రొట్టె సగం విరుచుకుని నేను కొంచెం నా కొడుకు కొంచెం తింటే బతుకుతాం, నా కొడుకు రోగంతో పడున్నాడు, ఆడు రేపో చచ్చిపోతాడు, మరి కొంచెం దయ చూపించాయా అని అంటే ఆయన అన్నాడు, నువ్వు భయపడకు, నేను చెప్పింది చెయ్యి, నువ్వు వెళ్ళి దానితో ఒక చిన్న రొట్టెని తీసుకుని నాకు ఇచ్చేయి. నువ్వు ఇచ్చిన తర్వాత నువ్వు బ్రతికి ఉన్నంత కాలము నీ తొట్టెలో పిండి కరువు పోయే అంతకాలము పిండి ఊరుతూనే ఉంటారు. దేవునికి మహిమ కలుగునుగాక. ఇందాక ఏలియా లోబడ్డాడు, ఇప్పుడు ఏమనాలి ఇప్పుడు ఏమనాలి అని ఆ విధవరాలు ఓ పక్కన కొడుకు చావు బతుకుల్లో ఉంటే దైవజనుడు మాటకు లోబడి దైవజనుడు మాటకు లోబడి ఆ పిండితో ఒక రొట్టె తీసుకుని వచ్చి ఇచ్చేసింది. దైవజనుడు తిని దీవించాడు. నిజంగానే కరువు పోయేంత వరకు కూడా తొట్టెలో పిండి ఊరుతానే ఉంది. దేవునికి మహిమ కలుగునుగాక. లోబడే వారి జీవితాలలో, వారి ఇళ్లల్లో ఇలాంటి అద్భుతాలు జరుగుతాయి. ఎక్కడైతే ప్రభు ఎవరింట్లో అయితే ఉన్నాడో వారింటిలో ఖచ్చితంగా అద్భుతం చేయడానికే వారు చూస్తారు. ఆయన చూస్తూ ఉన్నాడు, అద్భుతం చేయాలి చేయాలి చేయాలని ఆయనకి ఇష్టం. దేవునికి స్తోత్రం. కుష్ఠరోగి అడిగినప్పుడు ప్రభువా నన్ను స్వస్థపరచడం నీకు ఇష్టమేనా అన్నప్పుడు ఏమన్నాడు? నాకు ఆయనకి ఇష్టం, కార్యం చేయటానికి ఇష్టం, కానీ ఎందుకు జరగట్లేదంటే లోబడేవారు లేరు గనక కార్యాలు వెనక్కి పోతున్నాయి. ఎవరికి చేస్తాడు కార్యం? లోబడాలి, ప్రభు మాటకు లోబడాలి, ప్రవక్త మాటకు లోబడాలి. ఎవరైతే లోబడతారో తక్షణమే కార్యం చూస్తారు. ఆ తర్వాత కొన్ని దినాలకి కరువు పోయింది, కొడుకు చచ్చిపోయాడు. కరువు పోయింది, కొడుకు చచ్చిపోయాడు. మళ్ళీ దైవజనుని పిలుచుకుని వచ్చింది, ఎలియా నా ఇంటికి రా, నా కొడుకు మరణించాడు. దేవునికి స్తోత్రం. మరణించినంత కాదు స్తోత్రం. ఇంటికి వచ్చి చేతులు ఉంచగా చనిపోయిన కొడుకు తిరిగి లేచాడు. దేవునికి మహిమ కలుగునగాక. విశ్వాసముతో లోబడి ఆమెకున్నది ఏదో తను ఇచ్చేసింది. దేవుడు గొప్ప కార్యం చేశాడు. దేవునికి మహిమ కలుగునగాక. ఈరోజు ప్రభు మనతో మాట్లాడుతున్నాడు. ఆయన మన ఇంట్లో ఉండుటకు, కార్యాలు చేయుటకు ఆయనకు ఇష్టమై ఉన్నది. మనం ఏం చేయగలం ఇన్ రిటర్న్? ఆస్తులు ఐశ్వర్యాలు ప్రభు కోరుకోవట్లేదు ప్రియ దేవుని బిడ్డలారా. దెయ్యాలు ఆయన మాటకు లోబడుతున్నాయి. మన దగ్గర నుంచి ఆయన ఏం ఎక్స్పెక్ట్ చేస్తున్నాడు తెలుసా? నా బిడ్డలు నా మాటకు లోబడితే చాలు. దేవునికి స్తోత్రం. ఇన్ రిటర్న్ ప్రభువా, నాలాంటి వాడి జీవితంలో నువ్వు వచ్చావు కనుక ఇదిగో ఈ పాపాన్ని నేను విడిచిపెట్టుకుంటాను, ఈ వ్యసనాన్ని విడిచిపెట్టుకుంటాను, ఈ అతిక్రమాన్ని విడిచిపెట్టుకుంటాను, ఈ వ్యభిచారాన్ని విడిచిపెట్టుకుంటాను, ఈ ఆలోచనలు పక్కకు పెడతాను, నేను నీ వద్ద నుంచి బలం పొందుకుని నీకు ఇష్టమైన రీతిలో నీకు ఇష్టమైన పాత్రగా నన్ను నేను చేసుకుంటాను, కృతజ్ఞతతో బ్రతుకుతాను. విశ్వాసమును అంచులు మటుకు నింపుకొని ప్రభు నాకు లోబడి ప్రభు చేయగలడని నమ్మగలిగితే గొప్ప కార్యాలు మన పక్షమున ఆయన చేయుటకు ఇష్టపడుతున్న దేవుడు. దేవునికి మహిమ కలుగునగాక. ఈ రెండు వేల ఐదు అంతములో ఉన్నాం మనం. ఇంకెన్ని వారాలు అయిపోతుంది?
సంవత్సరాలు గడుస్తున్న మనలో కృతజ్ఞత ఏ మేరకు పనిచేస్తుంది? విరిగి నలిగిన హృదయాలు మన జీవితాల్లో ఎంత మేరకు ఉన్నాయి? మొండివారిపోయి, వాక్యం అలవాటైపోయి, దేవుడు అలవాటైపోయి, దైవజనుడు అలవాటైపోయి, మనం ఏం చేసినా ప్రభు మనల్ని దీవించేస్తాడు, ఆశీర్వదించేస్తాడు, మనం ఏమీ చేయక్కర్లేదు, ఆశీర్వాదాలు వెంబడే పరిగెడదాం, స్వస్థతలు వెంబడే పరిగెడదాం, మ్యాజిక్లు మిరాకిల్స్ వీటి వెనకాలే పరిగెడతాం. కాదు ప్రియ దేవుని బిడ్డలారా, ఎంతసేపు ఆయన ఏం చేస్తాడు కాదు, నువ్వేం చేయగలవు ఇన్ రిటర్న్. దేవునికి మహిమ కలుగునగాక. ఈరోజు పిచ్చి పిచ్చి సాక్ష్యాలు. మొన్న ఒక ఆవిడ చెప్తుంది, మీరు విన్నారో లేదో, చాలామంది చెప్పారు దీన్ని. ఆవిడ వంట చేసుకునే సమయానికి యేసుప్రభు వస్తాడంట, మీద చేసి అంటాడంట, రా మీ ఆయన వెళ్ళిపోయాడు కదా మనం మాట్లాడుకుందాం అంటాడట. ఏంటి ప్రభా వంట అవుతుంది ఇంకా అంటే రెండు దూతలను పంపించి అలా వంట చేస్తారంటే ఈవిడ యేసుప్రభు మాట్లాడుకుంటారంట. డాబా ప్రభు కూరగాయలకి వెళ్దామంటే తీసుకెళ్తాడట, యేసుప్రభు కూడా కూరగాయలకి వెళ్తాడట, కూరగాయలు దొరికాయి. ఏంటి పిచ్చి పిచ్చి మాటలు? ఈ లోకము శాశ్వతం కాదని, ఈ లోకంలో ఉన్నదంతా గతించిపోతుందని ఇక్కడ నువ్వు సంపాదించే డబ్బు అయినా ఈరోజు నీకు స్వస్థత రావచ్చు, కడుపు నొప్పి తగ్గిపోవచ్చు, రేపు రాదని గ్యారంటీ ఉందా? ఈరోజు ప్రార్థన చేస్తే తలనొప్పి తగ్గిపోవచ్చు, రేపు రాదని గ్యారంటీ ఉందా? ఈరోజు డబ్బు సంపాదించుకోవచ్చు, రేపు అప్పు అవ్వని గ్యారంటీ ఉందా? డబ్బు అయినా రోగమైనా అప్పు అయినా ఇవన్నీ శాశ్వతం. వీటి కొరకు కాదు ప్రభు మనల్ని పిలుచుకుంది. నీకు అప్పులు పోతాయి, నీకు రోగాలు పోతాయి, నీకు ఆస్తులు కలిసి వస్తాయి, నీకు స్వస్థత వస్తుంది, అది కాదు ప్రియ దేవుని బిడ్డలారా. మన కొరకు నిత్య జీవము కాచుకునే ఉంది. దేవునికి స్తోత్రం. అద్భుత కార్యాలు ఆశ్చర్యకార్యాలు చేయుట ఆయనకిష్టం. ఎవరి జీవితాల్లో? లోబడే వారి జీవితాలలో ఆయనకి నచ్చిన కార్యాలు ఆయన చేస్తాడు. మనం లోబడకుండా, దేవునికి సంపూర్ణంగా అప్పగించుకోకుండా సంవత్సరాలు గతించిపోతున్నా, నేను ఆయన మాటకు లోబడను, నాకు ఇష్టమైనట్టు బ్రతుకుతాను, నా శరీరాన్ని నలగొట్టుకోను, నా హృదయాన్ని విరగొట్టుకోను, నేను ఆయన కొరకు శ్రమ పడను, నేనేమి చేయను, కానీ ప్రభు నా కొరకు అన్నీ చేయాలి. ప్రభు చేయగలిగిన త్యాగం ఆయన నీ కొరకు ఎప్పుడో కలువరి శిలువలో చేశాడు. దేవునికి స్తోత్రం. ఇంకంతకు మించి ఆయన ఏం చేసినా బోనస్సే. భౌతికమైనవి ఆయన ఏమి ఇచ్చినా టెంపరీ, కానీ ఆయన నీ ఆత్మను నశించిపోకుండా ఇచ్చే పరలోకం శాశ్వతంగా ఉంటది కనుక ఆయన నిమిత్తం ఏది పోగొట్టుకోవడానికైనా సిద్ధపడండి. దేవునికి స్తోత్రం. మనలాంటి ఒక నీచులను, మనలాంటి పాపాత్ములను, మనలాంటి ఒక చెడిపోయిన వారి కోసం శిలవలో ప్రాణం అర్పించి త్యాగము చేసి రక్తము కార్చి చివరి రాత్రి బొట్టు వరకు కార్చిన దేవుడు యేసుక్రీస్తు ప్రభుల వారు. మనం ఏం చేయగలం ఆయన కొరకు? ఆయన ఏం కోరుకోట్లా.
ఆయన హృదయాన్ని కోరుకుంటున్నాడు, లోబడమని కోరుకుంటున్నాడు. విశ్వాసం అంచుల మటుకు నింపుకో, సదాకాలం నీతో ఉంటాను. లోకమంతా నిన్ను అవమానించిన ఘనత కొరకు నిన్ను నిలబడతాను, నేను నిన్ను ఘనపరుస్తాను. ప్రభుని విశ్వసించి నాడు అనేకులు ఘనపరచబడ్డారు, అనేకులు ఆయన నామానికి మహిమను తెచ్చారు. అందులో నువ్వు నేను కూడా ఉండాలి. దేవునికి మహిమ కలుగును గాక. ఎప్పుడు ఉండగలుగుతాం? మన ఇంటిలో ప్రభు ఉంటే మనం ఏం చేయాలి? లోబడాలి. ప్రభు వచ్చాడు, జ్వరం ఆమెను విడిచిపెట్టి వెళ్ళిపోయింది. వెంటనే ఆమె ఏం చేసిందంట? అదొక్కటి చూసి ముగించేద్దాం. ఏం చేసిందంట వెంటనే? వెంటనే ఆమె లేచి ఏం చేసింది? తక్షణమే ఆమె యొక్క గ్రాటిట్యూడ్ చూపిస్తుంది. తక్షణమే కృతజ్ఞతురాలై దేవునికి ఉపచారం చేయడం మొదలుపెట్టింది. దేవునికి మహిమ కలుగును గాక. కార్యాలు పొందుకుని దేవుణ్ణి మర్చిపోయే నీచులుగా, కార్యాలు పొందుకుని స్వస్థపరచబడి దేవుని చేత దీవించబడి రక్షణ పొందుకుని దేవుణ్ణి మరిచిపోయే అవమానకరమైన స్థితిలోకి మనం వెళ్ళొద్దు ప్రియ దేవుని బిడ్డలారా. కట్టికాలే వరకు, మనం మరణించే వరకు కృతజ్ఞత పొంగుతూ ఉండాలి. విశ్వాసం అంచుల మటుకు నింపు పడుతూ ఉండాలి. దేవునికి మహిమ కలుగునుగాక. అప్పుడు మన జీవితంలో గొప్ప కార్యాలు చేయుటకు ప్రభు ఇష్టపడుతున్నాడు కనుక మనం విశ్వాసం కలిగిన వారమై లోబడే వారమిగా ఉండి ప్రభుని మరి ఆయన యొక్క కృపను మనం సంపాదించుకుని రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరంలో ప్రవేశిద్దాం. అటు కృప మన అందరికీ ప్రభు అనుగ్రహించునుగాక. మోకరించుదాం. ప్రభు.